august 4వ తారీఖు ఆదివారం రోజున ఆషాఢం amavasya రానుంది. ఈ ashada amavasya చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ ashada amavasya రోజున మర్చిపోకుండా biyyam dabbalo idi ఒక్కటి veyyandi. ఈ ashada amavasya అనేది ఆదివారంతో కలిసి వస్తుంది. ఆదివారం అంటే మనకు ఎంతో శక్తివంతమైనటువంటిది. ఆదివారం అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టమైనటువంటిది. ఆదివారం రోజున సూర్య భగవానుణ్ణి ఆద్యం సమర్పించి కొలిచినా తలచినా లేదా సూర్య భగవానుని ఆదిత్య నామాన్ని చదివినా ఎంతో పుణ్యం లభిస్తుంది. సాధారణంగానే amavasya అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. అలాంటిది ashada amavasya అంటే ఇక చెప్పనవసరం లేదు. ముఖ్యంగా భారతీయ సంస్కృతి ప్రకారం ఆషాఢ మాసానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో చేసే అన్ని పూజలకి కూడా అద్భుత పుణ్య ఫలితాలు వస్తాయి అని నమ్ముతూ ఉంటాము. ఆషాఢ మాసంలో వచ్చే ఈ amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ashada amavasya రోజున తప్పకుండా బోనాల సందడిని కూడా చేస్తూ ఉంటాము. ఈ బోనాల పండగను చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహమే కాదు, సకల దేవతల అనుగ్రహంతో ఇంట్లో ఉండే సమస్యలు, చెడు శక్తుల యొక్క చెడు ప్రభావాలు తొలగిపోయి ఇంటి నిండా ధనం ధాన్యం ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. అయితే ఈ ashada amavasya రోజున biyyam dabbalo idi వేయటం వల్ల 7 తరాలకి తరగని ధాన్యం ధనం అనేది వస్తుంది. బోనం అనేది తప్పకుండా బియ్యంతోనే వండుతూ ఉంటాము. ఎందుకంటే ఎప్పటికీ కూడా మన ఇంట్లో బియ్యానికి లోటు ఉండకూడదు. ఆ తల్లికి మన ఇంట్లో నుండి అంటే మన ఇంట్లో ఉండే biyyam ఆ తల్లి నైవేద్యంగా చేరాలి అని ప్రతి ఒక్కరూ బోనాలను ఎత్తుతూ ఉంటారు. ఆషాఢ మాసంలో ఆదివారంతో కలిసి వచ్చిన ఈ amavasya చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ashada amavasya రోజున మీ యొక్క పొలిమేరలో ఉండే దేవతలను తలుచుకోవాలి లేదా కొలచాలి. అంటే పెద్దమ్మ తల్లి, దుర్గామాత, పోలేరమ్మ తల్లి, మైసమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఇలా మనకు వీటి అంటే ఈ దేవుళ్ళని శక్తి దేవతలుగా పరిగణించబడతారు. ఊరిని కాపల కాసే దేవతలు అని, పోలేరమ్మ దేవతలు అని, ఇలా గ్రామ దేవతలు అని పిలుస్తూ ఉంటాము. ఈ దేవతలను తప్పకుండా ఆషాఢం amavasya రోజున పూజించాలి. ఇలా దేవతలను పూజించి ఒక్క కొబ్బరికాయను కొట్టినా మీ ఇంట్లో ఉండే దరిద్రాలు, ఒంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. దుష్టశక్తుల చెడు ప్రభావం వల్ల జీవితంలో ఏది సాధించలేక కష్టాలు అనుభవిస్తున్నా లేదా ఏవైనా దోషాలు ఉన్నా లేదా ఏదైనా చెడుగాలి తాకినా సోకినా అవన్నీ తొలగిపోతాయి. అలానే ఈ ఆషాఢం amavasya రోజున పితృదేవతలను అంటే మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, చనిపోయిన వాళ్ళు, పూర్వీకులు అని అంటూ ఉంటాము, అలాంటి వారిని తప్పకుండా ఈ ashada amavasya రోజున పూజించాలి. వారికి ఏవైతే ఇష్టం ఉంటాయో వాటిని అండి అంటే ఆహార పదార్థాలను తయారు చేసి వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను తయారు చేసి నదిలో వదలాలి. అలానే కొద్దిగా ఆహారం తీసుకొని అన్నము అలానే వారికి ఇష్టమైన కూరలను కలిపి కాకులకి నైవేద్యంగా పెట్టాలి. కుక్కకి పెరుగన్నాన్ని, అలానే మినప రొట్టెను, అలానే బ్రెడ్ ముక్కను, వీటిలో ఏదైనా ఒకటి కుక్కకి పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల పితృదేవతల యొక్క ఆత్మ అనేది శాంతిస్తుంది, వారి ఆత్మకి శాంతి కలుగుతుంది. అందువల్ల మన ఇంట్లోని దరిద్రాలు తొలగిపోతాయి. పిల్లల పట్ల ఉండే చెడుగాలి అలానే పితృదోషాలు తొలగిపోతాయి. పితృదోషాలు మనపై కానీ మన పిల్లలపై కానీ మన ఇంటిపై కానీ లేకుండా ఉంటే వారి యొక్క దీవెన కలుగుతుంది. వారి దీవెన ఆశీస్సులను మనం పొందినట్లు అయితే జీవితంలో తప్పకుండా ఉన్నత స్థాయికి ఎదగగలుగుతాము. అంతేకాదు, మనం మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. అయితే ఈ ఆషాఢం amavasya రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. ఆషాఢ మాసంలో వచ్చే amavasya చాలా శక్తివంతం అయినటువంటిది. ఆషాఢ మాసం పూర్తయిన అంటే ఈ ఆషాఢం amavasya పూర్తవగానే ఆషాఢ మాసం మొత్తం పూర్తయిపోతుంది. తరువాత 5వ తారీఖు నుండి మనకు శ్రావణ మాసం అనేది మొదలవుతుంది. ఇక ఆషాఢ మాసంలో చివరి రోజు ఈ amavasya, చివరి ashada amavasya కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని అత్యంత భక్తిగా శ్రద్ధగా పూజించాలి. పరమశివుణ్ణి కూడా ఆ రోజు అంటే ashada amavasya రోజు అభిషేకించాలి. అలానే ఈ ఆషాఢం amavasya రోజున ఎంత భక్తిగా శ్రద్ధగా నియమనిష్టలతో ఉంటారో అలాంటి ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీదేవి వస్తుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో వచ్చే రోజులు ప్రతిరోజు కూడా ఒక అద్భుతమైనటువంటిదే. ఆషాఢ మాసం అనేది శుభకార్యాలకి పనికిరాకపోవచ్చు, కానీ ఆషాఢ మాసంలో చేసే పూజలకి అన్ని దరిద్రాలు, దోషాలు, జాతక దోషాలు సైతం తొలగిపోతాయి. అందుకే ఆషాఢ మాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఈ ఆదివారంతో ashada amavasya కలిసి వచ్చిన రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే నిద్ర లేవాలి. ఉదయాన్నే నిద్ర లేచిన తరువాత ఇల్లు వాకిలి తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. కొన్ని ప్రత్యేకమైన రోజులలో ఉదయాన్నే నిద్ర లేవటం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. amavasya అనేది హిందూ ధర్మాల ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందుకంటే amavasya అనేది లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. లక్ష్మీదేవి amavasya రోజు పుట్టింది అని కూడా కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి.
అందుకే ఇంట్లో ఆడపిల్ల amavasya రోజు పుడితే లక్ష్మీదేవి పుట్టినట్లుగా భావిస్తూ ఉంటాము. అంతేకాదు, ఆ ఆడపిల్ల ఎదిగిన కొద్దీ వారి ఐశ్వర్యం కూడా పెరుగుతూ వస్తుందని చెబుతూ ఉంటారు. ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి amavasya, అందులోనూ ఆషాఢం amavasya. ఈ ఆషాఢం amavasya రోజు ఈ పనులు చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మర్చిపోకుండా ముఖ్యంగా biyyam dabbalo ఇది ఒక్కటి వేస్తే తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది, తరాల వారికి పుణ్యం కూడా నిలుస్తుంది. అయితే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లుని వాకిలిని శుభ్రం చేయాలి. ఈ ఆషాఢం amavasya అంటే august 4వ తారీఖు ఆదివారం రోజున వచ్చే ఈ ఆషాఢం amavasya రోజున ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని తప్పనిసరి వెయ్యాలి. గుప్పెడు రాళ్ల ఉప్పుని ఇల్లు తుడిచే నీటిలో వేయటం వల్ల ఇంట్లో ఉండే ఏవైనా చెడు శక్తులు కానీ నెగటివ్ ఎనర్జీ కానీ ఉంటే అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే మీకు ఇంట్లో ఎవరైనా ప్రతికూలంగా ఉన్నారు అనిపిస్తే, అంటే అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా ఉంటారు, మనం చెప్పిన దానికి ఆపోజిట్గా ప్రవర్తించడం కానీ, పెద్దలు చెప్పిన మాట వినకపోవటం కానీ, ఇలా పిల్లలు మొండిపట్టు పట్టడం కానీ, మంచి చెప్పినా సరే దానిని పట్టించుకోకపోవటం కానీ, వారికి ఇష్టం వచ్చిన పనులు, వారికి నచ్చే పనులు, అవి తప్పు అయినప్పటికీ, తప్పు అని తెలిసినప్పటికీ అవే పనులు చేస్తూ ఉంటారు కదా, ఇలాంటి సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, మన ఇంట్లో ఏదైనా చెడు శక్తి కానీ దరిద్రం కానీ ఉంది అంటే అక్కడ లక్ష్మీదేవి అస్సలు అడుగు పెట్టదు. అందుకే మన ఇంట్లో నుండి ముందుగా చెడు శక్తుల్ని తొలగించుకోవాలి. అప్పుడే ఇంట్లో ఐశ్వర్యానికి కానీ ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు ఉండదు. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. ఇంతకీ మరి ఈ ఆషాఢం amavasya రోజున చెడుని ఎందుకు తొలగించుకోవడానికి సులువైన రోజు అంటే, సాధారణంగా అమావాస్యలు అంటేనే చెడుని తొలగించడానికి అనుకూలమైన రోజు, మంచిని ఆహ్వానించడానికి అనుకూలమైన రోజు. అందుకే amavasya రోజు చేసే పూజలు కానీ పరిహారాలు కానీ అత్యంత పుణ్య ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అయితే ఈ శక్తివంతమైనటువంటి ఆషాఢం amavasya ఆదివారం రోజున ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని తప్పనిసరి వేసి ఇల్లుని తుడిచాక ఇంటి బయట శుభ్రం చేసి తప్పకుండా ముగ్గులను పెట్టాలి. అలా ముగ్గులను పెట్టి తరువాత ఇంట్లో ధూపాన్ని వెయ్యాలి. ఈ ధూపం అనేది లక్ష్మీదేవి ఆకర్షణీయానికి ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉండే చెడు గాలిని తొలగించి మన చుట్టూ ఉండే గాలిని పరిశుభ్రంగా చేస్తాయి. లక్ష్మీదేవికి శుభ్రత అన్న సువాసన అన్న అత్యంత ప్రీతికరం. అందుకే లక్ష్మీదేవి శుభ్రత ఎక్కడ ఉంటుందో, సువాసన ఎక్కడ ఉంటుందో అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అదేవిధంగా ఈ amavasya రోజు ఉదయాన్నే స్నానం చేయాలి. మన యొక్క భారతీయ సంస్కృతి ప్రకారం స్నానానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. స్నానం అనేది ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. స్నానం చేసే విషయంలో చాలా నియమనిష్టలు పాటించాలి అని శాస్త్రం చెబుతుంది.
అయితే స్నానం అనేది ఎప్పుడైనా సరే ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు తలస్నానం చేసే సమయంలో నుదుటిన కొద్దిగా తప్పకుండా ఎర్రని కుంకుమను ధరించాలి. చెంపలకి పసుపుని రాసుకోవాలి. వీలైతే శరీరానికి పసుపుని రాసుకోవాలి. ఆవు నెయ్యితో కలిపిన పసుపు రాసుకోవాలి. ఇలా చేసే స్నానాన్ని మంగళకరమైన స్నానం అని, శుభకరమైన స్నానం అని పిలుస్తూ ఉంటారు. ఇలా పెళ్ళైన స్త్రీలు చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం చాలా ఎక్కువగా కలుగుతుంది. అలానే లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే గౌరీమాత యొక్క అనుగ్రహం, ఈ ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహం కలిగి నిత్య సుమంగళిగా ఉంటారు. సుమంగళి తత్వం అనేది చల్లగా ఉంటుంది. వారి భర్త ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉంటారు. అందుకే ఈ విధమైన స్నానం చాలా ప్రత్యేకమైనటువంటిది. అందుకే ఈ యొక్క ఆషాఢం amavasya రోజు ఆడవాళ్ళు ఆ విధంగా స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో గుప్పెడు తులసి ఆకులను వేసుకొని అలానే కొద్దిగా ఉప్పుని, దొడ్డుప్పుని వేసుకొని స్నానం చేస్తే మీకు ఉండే దృష్టి దోషాలు, నరదృష్టి, చెడు కన్ను, చెడుగాలి వంటివి అన్నీ తొలగిపోతాయి. అలాంటి చెడు ప్రభావాన్ని కలిగింపజేసే నెగటివ్ శక్తులు ఏవి ఉన్నా సరే తుడిచిపెట్టుకొని పోయి 7 పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. 7 జన్మల పాపాలు తొలగిపోయి, దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా స్నానం ఆచరించి ఈ యొక్క ఆషాఢం amavasya ఆదివారం రోజున అంటే august 4వ తారీఖున ఈ విధంగా స్నానం ఆచరించిన తరువాత మీరు ఎట్టి పరిస్థితుల్లో నల్లని రంగు దుస్తులను వేసుకోకూడదు. ఆ రోజు శుభకరమైన ఉతికిన పరిశుభ్రమైన దుస్తులను వేసుకోవాలి. అంటే ఎలాంటి రంగు దుస్తులు అంటే అవి పసుపు రంగులు కానీ, ఆకుపచ్చ రంగులు కానీ, తెల్లని పట్టుబట్టలు కానీ అయి ఉండాలి. అవి కొత్త వస్త్రాలు అయి ఉండనవసరం లేదు, కానీ చినగకుండా అపరిశుభ్రతతో ఉండకూడదు. ఇలా శుచిగా శుభ్రంగా ఉండే దుస్తులను ధరించాలి. ఆ తరువాత పూజ గదిని శుభ్రం చేసి లక్ష్మీదేవి ఫోటో ఉంటే అమ్మవారి ఫోటోని శుభ్రం చేసి గంధం కుంకుమను సమర్పించి అమ్మవారి ముందు ఒక దీపాన్ని వెలిగించాలి. అలానే మీ ఇంట్లో ఎల్లమ్మ తల్లి ఫోటో కానీ దుర్గామాత ఫోటో కానీ ఉంటే ఆ నిమ్మకాయ అంటే ఒక నిమ్మకాయ, బాగా పండిన నిమ్మకాయ కొన్ని వేపరీలలు తెచ్చి దుర్గామాత ముందు పెట్టండి. అంటే ఈ యొక్క ఆషాఢం amavasya బోనాలకి సంబంధించింది. ముఖ్యంగా బోనాలు కానీ పితృదేవతల పూజలు కానీ చాలా శక్తివంతమైనటువంటివి. అందుకే ఆషాఢం amavasya రోజు మన ఇంట్లో పూజ గదిలో ఉండే దుర్గామాత ఫోటోని ఒక సపరేట్గా పెట్టి ఆ ఫోటో దగ్గర కొన్ని నిండుగా ఒక అంటే చెంబు, ఒక ఇత్తడి చెంబుని తీసుకొని దాంట్లో నిండుగా బియ్యాన్ని పోసి ఆ biyyam పక్కనే ఒక నిమ్మకాయ అలానే కొన్ని వేపరీలలు పెట్టండి. వేపరీలలు అన్న నిమ్మకాయ అన్న దుర్గామాతకి, ఎల్లమ్మ తల్లికి, మైసమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి చాలా అంటే చాలా ఇష్టం. కాబట్టి ఒక నిమ్మకాయను పెట్టి అమ్మవారిని తప్పకుండా ధూపం వేసి దీపం వెలిగించి మీ మనస్సులో కోరికను చెప్పుకోండి. ఎప్పటికీ ధనధాన్యాలకి లోటు ఉండకుండా చూడు తల్లి అని వేడుకోవాలి. ఇలా ఆషాఢం amavasya రోజు చేస్తే తప్పకుండా మీ ఇంట్లో ఎప్పటికీ తరతరాలకి తరగని ఐశ్వర్యం, అలానే సంపద, ధాన్యం అనేది వస్తుంది. అదేవిధంగా ఈ amavasya రోజున కొన్ని బియ్యాన్నైనా పేదవారికి దానం చేస్తే వారి కడుపు నిండా అన్నం పెట్టిన పుణ్యాన్ని తప్పకుండా మూటగట్టుకుంటారు. కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. సాధారణంగా చేసే అన్నదానాల్లోకెల్లా ఇలా మనం amavasya రోజుల్లో చేసే అన్నదానం అత్యంత పుణ్యాన్ని ఇస్తుంది. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్ప అంటారు పెద్దలు. ఒకరి కడుపుని ఎప్పుడైతే నింపుతామో అప్పుడు మనకు అన్ని గ్రహాలు అనుకూలిస్తాయి. ఏవైనా గ్రహ దోషాలు, గ్రహ బాధలు సైతం తొలగిపోతాయి. చెడు దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడతాము. అన్ని దోషాలను తొలగించుకోవటానికి దానం ఒకటే మార్గం. కాబట్టి దానం అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది, గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. ఈ ఆషాఢం amavasya రోజున మర్చిపోకుండా పేదవారికి కొన్ని బియ్యాన్నైనా, అంటే ఒక పూటకు సరిపడ బియ్యాన్నైనా సరే దానం చేస్తే ఇక అన్ని దోషాలు తొలగిపోయి మనం ఏ పని చేపట్టినా ఖచ్చితంగా విజయం కలుగుతుంది. గ్రహాలన్నీ అనుకూలించి విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా అన్నింటిలో విజయాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ amavasya రోజున గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి అస్సలు చేయకూడదు. నల్లటి దుస్తులు ధరించటం, నువ్వుల నూనెను ఇంటికి తేవటం, నల్ల నువ్వులను ఇంటికి తేవటం వంటివి అస్సలు చేయకూడదు. ఈ amavasya చాలా శక్తివంతమైనటువంటిది. ఈ amavasya రోజున కర్పూరం కానీ దొడ్డుప్పు కానీ ఇంట్లోకి తెస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే amavasya కంటే ఒక రోజు ముందు మట్టి కుండను తెచ్చి ఆ కుండలో బోనం తయారు చేయాలి. అలా తయారు చేసిన బోనాన్ని మీ దగ్గరలో ఉండే చుట్టుప్రక్కల ఉండే అంటే పొలిమేర దేవతలు ఉంటారు కదా, గ్రామ దేవతలు, ఆ దేవతల దగ్గర ఆ బోనాన్ని సమర్పించి మిగిలిన బోనం అన్నంని ఇతరులకి పంచిపెట్టి ఇంట్లో ఉండే వారు తింటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోతుంది. ధాన్యం అనేది ఎప్పుడు ఇంటి నిండుగా ఉంటుంది. ఎప్పటికీ ధాన్యానికి లోటు అనేది ఉండదు. ఇకపోతే ఈ శక్తివంతమైనటువంటి ఆషాఢం amavasya రోజున మరి ఏ ఒక్కటి biyyam dabbalo వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. biyyam అనేవి చాలా పవిత్రమైనటువంటివి. బియ్యంలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. biyyam అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అందుకే మనం ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి పూజను చేసినప్పుడు ఆ పీట పైన తప్పకుండా బియ్యాన్ని పోస్తూ ఉంటాము. ఎందుకంటే biyyam అనేవి ఎప్పటికీ మన ఇంట్లో తరిగిపోకుండా చూడు తల్లి అని ఆ బియ్యంని అక్కడ అమ్మవారి ముందు పోస్తూ ఉంటాము. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, biyyam అనేవి మనిషి బ్రతుకు అంటే మానవ మనుగడకి ఎంతో ముఖ్యమైనటువంటివి. మనుగడ జీవనం సాగించాలి అంటే biyyam తప్పకుండా ఉండాలి. అందుకే ఈ biyyam అంతటి శక్తిని, అంతటి పవిత్రతను, అంతటి ప్రాధాన్యతను పొంది ఉంటాయి. ప్రతి మనిషి ఆకలి తీరటానికి కావలసినవి biyyam. ధనధాన్యాలు ఎన్ని ఉన్నా, వజ్ర వైడూర్యాలు ఉన్నా, సిరి సంపదలు ఉన్నా తినాల్సింది గుప్పెడు అన్నాన్నే. ఆ అన్నం తింటే వచ్చే తృప్తి ఇంకా ఎన్ని ధనధాన్యాలు నగలు ఏవి ఉన్నా వాటిని చూసినా ఆ కడుపు నిండదు. కనువిందులు అవుతాయేమో కానీ, కనులు చూసి తృప్తి పడతాయేమో కానీ కడుపు నిండేది, కడుపు నింపేది మాత్రం గుప్పెడు biyyam మాత్రమే. అందుకే ఈ బియ్యానికి ఎప్పటికీ లోటు లేకుండా ఉండాలి అంటే ఈ amavasya august 4వ తారీఖు ఆదివారంతో కలిసి వచ్చే ఆషాఢం amavasya రోజున biyyam dabbalo idi veyyandi. అది ఏమిటి అంటే గనక ముందుగా ఒక తెల్లని వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఒక అంటే శుభకరమైనటువంటి పోకలు అని ఉంటాయి మనకి. అంటే పోకలు అంటే శుభకరమైనటువంటి వక్కలు అని కూడా అంటారు. ఆ వక్కలను 9 తీసుకోండి. 9 వక్కలను తెల్లని వస్త్రంలో వెయ్యండి. అందులోనే ఒక పసుపు కొమ్ముని కూడా వెయ్యండి. అందులోనే చిల్లర నాణాలను 11 వేయండి. అందులోనే ఒక యాలక్కాయ, చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి దానిని చిన్న మూటలాగా కట్టండి. అలా కట్టిన మూటను మీ రెండు చేతుల్లో పట్టుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి, అంటే పట్టుకొని నిలబడి లేదా కూర్చొని మీ మనస్సులో ఉండే కోరికను నిర్మలంగా ప్రశాంతంగా చెప్పుకోండి. కోరిక తీరాలి అమ్మా అని వేడుకోండి. తరతరాలకి తరగని ఐశ్వర్యం ఇవ్వమని మనస్సులో వేడుకోండి. ఇలా వేడుకున్న తర్వాత ఆ మూటను biyyam dabbalo వేయండి. ఇలా biyyam dabbalo వేసి అలానే వదిలేయండి. అలా వదిలేయటం వల్ల మీ యొక్క biyyam అంటే మీ ఇంట్లోకి ధనం ఆకర్షణీయం అవుతుంది, ధాన్యం ఆకర్షణీయం అవుతుంది. ధనం ఉంది అంటే ధాన్యానికి ఎప్పటికీ లోటు రాదు. అలాంటి ధనం అనేది ఏ విధంగా రావాలో ఆ విధంగా తప్పకుండా వస్తుంది. తప్పకుండా అమ్మవారి కటాక్షం కూడా కలుగుతుంది. అదేవిధంగా ప్రతినిత్యము biyyam కడిగే సమయంలో శివపార్వతులను తలుచుకొని ఎప్పటికీ ధనధాన్యాలకి లోటు రాకుండా చూడమని వేడుకోవాలి. పొరపాటున కూడా బియ్యాన్ని కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. బియ్యంలో అన్నపూర్ణాదేవి ఉంటుంది కాబట్టి కాళ్ళ కింద biyyam పడకుండా చూసుకోవాలి. ఒకవేళ పడినా దానిని తీసి పక్కన పెట్టాలి. అన్నాన్ని వృధా ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే ఆకలితో అలమటించిపోయే ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు. అలాంటి వారికి వీలైతే అన్నం దానం చేయాలి. ప్రతినిత్యము కొన్ని బియ్యాన్ని పక్కన పెట్టి ఆ బియ్యాన్ని ఒక కొన్ని అంటే ఎక్కువయ్యాక వాటిని ఎవరికైనా దానంగా ఇవ్వాలి తప్ప ఆహారాన్ని మాత్రం ఎప్పుడూ వృధా చేయకూడదు. ఇది చాలా పొరపాటు. ఎప్పుడైనా సరే ఎక్కువ ఆహారం ఉంటే దానిని మూగజీవులకైనా వెయ్యాలి, వృధా కానివ్వద్దు. ఏదైనా జీవి తింటే ఓకే, కానీ ఏ జీవి తినకుండా దానిని మురికి కాలువలో వేస్తే మాత్రం మహాపాపం తగులుతుంది. ఈ విధంగా అన్నం పట్ల, biyyam పట్ల చాలా శ్రద్ధను వహించాలి. ఎప్పుడు కూడా బియ్యాన్ని కానీ అన్నంని కానీ తక్కువ చూపు అస్సలు చూడకూడదు. అది కాళ్ళ కింద పడేలాగా అస్సలు చూడకూడదు. ఇలా biyyam డబ్బాలో వేశాక ఆ మూటను మళ్ళీ మనం ఏం చేయాలి అనే సందేహం కూడా కలుగుతుంది కదా ప్రతి ఒక్కరికి. ఇలా biyyam డబ్బాలో మీరు వేశాక మళ్ళీ ఆషాఢం amavasya వచ్చాక ఆ amavasya రోజున దానిని మీ ఇంట్లో నుండి తీసి ఏదైనా చెట్టుకి మూటలాగా కట్టేయండి. అంటే ఏదైనా గుడిలో చెట్టు ఉంటుంది కదా, రాగి చెట్టు, మర్రి చెట్టు, జిల్లేడు చెట్టు, ఇలా అలా చెట్టుకి దానిని ఒక ముడుపులాగా కట్టేసి మళ్ళీ ఒకసారి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని ఇంటికి వచ్చేయండి. ఇలా చేయటం వల్ల తప్పకుండా మీ ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. అంతేకాదు ధనం నాలుగు వైపుల నుండి వస్తుంది. ధనధాన్యాలకి తరతరాల వరకు అసలు ఐశ్వర్య లోటు అనేది ఉండదు. అంతేకాదు సిరి సంపదలకి ఎప్పుడూ లోటు అనేది కలగదు. తెలుసుకున్నారు కదా, మనం ఈ ఆషాఢం amavasya అంటే august 4వ తారీఖు ఆదివారం ఆషాఢం amavasya రోజున biyyam డబ్బాలో ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.